Hi Ravi,
ఏం వీడియో చేస్తున్నావు? హాయ్ హాయ్ మాది.
టైం పన్నెండు అవుతుంది, మీరేమో ఇంకా ఆపట్లేదని చెప్పి ఒకసారి మన సబ్స్క్రైబర్స్కి.
ఇవాళ మార్నింగ్ నుంచి అయితే కోటా శారీస్, కలంకారీస్, అసలు షాప్ అంతా ఒక రేంజ్లో ఉంది. ఇలా ఇలా మొత్తం అంతా గందరగోళంగా ఉంది. ఇంత గందరగోళంగా ఉన్నా, మనం ఇంత బిజీగా ఉన్నా, మన తిరుపతి మన కస్టమర్ ఈశ్వరమ్మ గారు ఈశ్వరమ్మ గారు పొద్దున ఒక వీడియో పెట్టారు.
రేప్స్
రవి గారు మీ దగ్గర మహేశ్వరి సిల్క్స్ లేవా అని చెప్పి నాకు ఒక మెసేజ్ చేశారు వాట్సాప్ ద్వారా ఈశ్వరమ్మ గారు. అది కూడా మళ్ళీ వీడియో పెట్టారు. ఆన్లైన్లో వెయ్యి రూపాయలు ఉన్నాయంట మహేశ్వరి సిల్క్స్. మన దగ్గర ఉన్న డిజైన్స్ ఒక రేంజ్లో ఉన్నాయి.
ఓకే.
తెప్పించా ఇప్పుడు అయ్యే బేల్స్ ఓపెన్ చేసేది. దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ శారీస్ దాకా వచ్చాయి. ప్యూర్ మహేశ్వరి సిల్క్స్ ఇవి. అందులో branded premium quality Maheshwari silks ఇవి.
పొద్దున అదేనా అంటున్నారు మేడం, మీరు ఈలోపు కంగారు పడకండి, బేల్స్ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయని చెప్పారు.
ఇది ప్యూర్ మహేశ్వరి సిల్క్ మాది. పళ్ళు ఇది, శారీ మొత్తం ప్రింటెడ్. అలాగే బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
Very good, nice.
ఆన్లైన్లో వచ్చేసరికి ట్రిపుల్ నైన్ ఉంది. నాకు వీడియో పెట్టారు ఈశ్వరమ్మ గారు.
అవును,
ఇలాంటి డిజైన్స్ మాది మంచి ప్రీమియం డిజైన్స్ ఇవన్నీ కూడా. కానీ మన దగ్గర అంతా తెలుసా ప్రైస్ ఎంతకిద్దాం?
ఎంత? త్రిబుల్ నైన్ అంటే మనం ఎయిట్ డబల్ నైన్ పెడదాం.
అంత వద్దు మనకి ప్రాఫిట్, సిక్స్ నైంటీ నైన్కే ఇద్దాం.
వద్దా? ఎందుకు అంత తక్కువలో?
అది మన మన కస్టమర్స్కి మనం తక్కువ ప్రాఫిట్ తక్కువ ప్రాఫిట్తో మంచి క్వాలిటీ ఇస్తున్నామని మనకు ఒక నేమ్ ఉంది.
అవును,
ఆ నేమ్ని మనం అలాగే చిరకాలం ఉంచుకోవాలి.
ఓకే,
ఆ ఉద్దేశంతో మీకు సిక్స్ నైంటీ నైన్కే ఇస్తున్నవి. Pure Maheshwari silks falling fabric designs కూడా ఒక రేంజ్లో ఉన్నాయి ఇవైతే కనుక.
అదనమాట ఇది. ఓకే,
ఫుల్ వీడియో కావాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు మహేశ్వరి సిల్క్స్ అంటే నాకు అంత ఐడియా లేదు, సో నేను లేదు లేదు అని చెప్తున్నాను డైలీ. మీరు
తర్వాత ఇది ఒక డిజైన్ కూడా వచ్చింది.
ఓకే,
అసలు డిజైన్స్ అయితే ఒక రేంజ్లో ఉన్నాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ. మనం ఏది అమ్మినా కూడా ఫస్ట్ క్వాలిటీనే. కస్టమర్ తీసుకెళ్తే మన పేరు చెప్పుకునేలా ఉంటుంది కలెక్షన్ అయితే.
అవును,
ఫస్ట్ ఇది ఒక డిజైన్ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ ఇస్తా. పళ్ళు ఇది ఇది
కావాలంటే వీడియో కాల్ అయినా కానీ చేసేయచ్చు. లోపు అర్జెంటుగా కావాలి నాకు ఈ డిజైన్స్ మిస్ అవ్వకూడదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేసి అన్ని డిజైన్స్లో మీకు కావాలి అని అన్నా కూడా.
ఇది ఇలా వస్తుంది మనకి శారీ అయితే కనుక. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి పర్ఫెక్ట్ బ్లౌజ్. ఇది వచ్చేసి.